నియో అందిస్తోంది MBBS plus PG degree abroad options with low cost fees.
సిఐడిలో మీకు బాగా గుర్తుండిపోయిన కేసు ఏమైనా ఉందండి?
సిఐడిలో ఒక మర్డర్ కేసు ఉందండి, నాగర్ కర్నూలు. చాలా ఇంట్రెస్టింగ్ కేసు అది. అది నాకన్నా ముందు 2 ఇయర్స్ నుంచి అది అలాగే ఉండిపోయింది. యుఎన్ అంటే అన్డిటెక్టెడ్.
అవును.
సో నేను జాయిన్ అయిన వెంటనే ఆ కేసు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను అది చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ అది. ఎందుకు అన్డిటెక్టెడ్గా ఉంది? అందులో ఒక ఆయన, ఒక పెద్ద ఆయన ఉంటారనమాట, ఒక రిటైర్డ్ హెచ్ఎం నాగర్ కర్నూలు, ఒక మినిస్టర్ గారికి దగ్గర బంధువు కూడా అక్కడ తెలంగాణ మినిస్టర్ గారికి. అయితే ఆయన ఏం చేస్తారంటే చిట్స్ ఊర్లోనే చిట్స్ వేస్తూ ఉంటారు బిజినెస్. సో ఇలాగ చిట్స్ వేస్తున్నప్పుడు ఈయనకి ఒక తెలిసిన అతను, ఒక కోమటి అతను, ఇతనికి మంచి ఫ్రెండ్లీగా ఉండేవారు. అతను ఏజ్లో చిన్నోడే, జగదీష్ అతని పేరు. ఈయనేమో పెద్ద ఆయన రిటైర్డ్, అతను ఒక 27 ఆ ఏజ్లో ఉంటాడు. అతను చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని ఉండేవాడు. ఈ చిట్స్ నుంచి వచ్చిన కలెక్ట్ అయిన అమౌంట్ అంతా కూడా ఈయన ఏం చేసేవారంటే అతనికి ఇచ్చేవారు. అతనేమో ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాను అని చెప్పి ఈయనకి ప్రామిస్ చేసి తీసుకున్నారు. తీసుకుని అలా మధ్యలో మళ్ళీ చిట్స్ పాడుకున్న వాళ్ళకి ఇస్తూ ఉండేవారు, రీసైకిల్ చేస్తూ ఉండేవారు. కానీ ఇలాగ అతని దగ్గర మొత్తం 70 lakhs amount అతని దగ్గర ఉండిపోయింది. అది ఈయన అడుగుతున్నప్పుడల్లా ఆయనేమో పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాడు జగదీష్ అని అతను. ఈ లోపల ఈయనకి ఇద్దరు పిల్లలు, ఒక ఆయన కొడుకు కూతురు. కొడుకేమో స్టేట్స్లో ఉండేవాడు, కూతురేమో హైదరాబాద్లో ఎక్కడో ఉండేది, బెంగళూరు ఎక్కడో. భార్యాభర్త ఇద్దరే ఉండేవారు. ఒకరోజు ఈయన ఈ పెద్ద ఆయన బయటికి వెళ్తారు సమ్మర్ మే నెలలో. వెళ్ళి ఎప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళిపోతారు, ఆటో ఎక్కరు, బండి నడపరు, ఏమీ నడపరు అనమాట. బయటికి వెళ్ళి ఇంకా రాలేదు ఆయన. లంచ్కి వస్తారని బైక్ చూసింది రాలేదు, డిన్నర్కి వస్తారని చూసింది రాలేదు. ఇంకా రాకపోయేసరికి ఊరంతా వెతికింది. పొద్దున్న లేస్తే ఈ జగదీష్ కొట్లో ఉంటాడు కదా, ఫస్ట్ అక్కడికి వెళ్ళింది. అంకుల్ వచ్చారా అంటే రాలేదు అన్నారు. తర్వాత మధ్యాహ్నము ఇటు వెళ్ళడం చూసామని చాలామంది చెప్పారు. ఇంకంతే, అప్పటి నుంచి ఆయన కనబడలేదు. దాంతో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ రోజుల్లో సెల్ ఫోన్స్ వచ్చాయి. చిన్న అంటే చిన్న మన బేసిక్ ఫోన్ నోకియా చిన్నది ఉంటుంది చూడండి, అది జస్ట్ కాల్ చేసుకునే ఆప్షనే ఉండేది.
బేసిక్ ఫోనే.
ఆ నెంబర్ ఆయన దగ్గర ఉంది. సరే వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. ఆయన కొంచెం మినిస్టర్ గారి దగ్గర బంధువు కాబట్టి ఇమీడియట్గా అందరూ యాక్షన్‌లోకి దిగారు పోలీసులు, రాజేంద్ర నగర్ పోలీసులు. అప్పుడు సీడీఆర్ పెట్టారు వెంటనే. ఆయన ఫోన్ లాస్ట్ ఎక్కడంటే వికారాబాద్ వెళ్ళే రూట్‌లో వికారాబాద్‌కి ముందు స్విచ్ ఆఫ్ అయ్యింది. ఇంక వికారాబాద్ వెళ్తే అక్కడంతా ఫారెస్ట్ ఏరియా. దానికి ముందు స్విచ్ ఆఫ్ అయ్యింది. సో, ఈయన ఈ రూట్ వెళ్ళారని అందరికి అర్థమైంది. ఆ రూట్‌లో ఏమన్నా సీసీ కెమెరాస్ ఇంకా అన్నీ చూసారు. ఇంకా మధ్యలో ఎక్కడా ఆ ఫోను యాక్టివేట్ అవ్వలేదు. తర్వాత కూడా యాక్టివేట్ అవ్వలేదు. అక్కడి నుంచి డెడ్ అది. ఎంత ట్రై చేశారో అప్పట్లో డంప్ కాల్స్ తీశారు. ఆ ఏరియాలో ఉన్న డంప్ కాల్స్ తీశారు. ఈయనతో జర్నీ అయిన కాల్స్ ఏమైనా ఉన్నాయని ఇంకా అలా మొత్తం అంతా చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇతని మీదకే అనుమానం. 70 లక్షలు ఇవ్వాలి కాబట్టి అంటే వీళ్ళు అడుగుతారు కదా! మీకెవరి మీదన్నా అనుమానం ఉందా అంటే ఇతని పేరు చెప్పింది ఆవిడ. ఎవరికన్నా డబ్బు ఇచ్చారంటే ఇతనే 70 లక్షలు ఇవ్వాలి మాకు అని. ఇంకా అతన్ని తీసుకెళ్ళి జగదీష్ అని అతన్ని ఎంత కొట్టినా నేను తీయలేదు, నేను తీయలేదు అని చెప్పి అన్నాడు. ఇంకా లోకల్ పోలీస్ ఆ కేసు డిటెక్ట్ చేయలేక వదిలేశారు. సిఐడికి ట్రాన్స్ఫర్ అయింది. సిఐడికి వచ్చిన తర్వాత నాకు ముందు కూడా డిఎస్పీలు ఒకళ్ళిద్దరు ఆ కేసు చూశారు, వెళ్ళారు. కేసు చదవగానే జగదీష్ మీద అనుమానం వస్తుంది. అతను తీసుకొచ్చారు, అడిగారు. అతను ఎంత టార్చర్ పెట్టినా కూడా అతను ఒప్పుకోలేదు.
చెప్పట్లేదు.
తర్వాత మళ్ళీ వదిలేశారు. వదిలిన తర్వాత నాకు వచ్చింది. నాకు కూడా వెంటనే ఈ కేసులో ఇతనే సస్పెక్ట్ అనిపిస్తున్నాడని మళ్ళీ అతను తీసుకొచ్చిన తర్వాత మేము అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు రోజు పిలిచేవాళ్ళము, ఇంట్రాగేట్ చేసేవాళ్ళము. ఒకరోజు అన్నాడు, అవును మేడం నేనే చేశాను అన్నాడు. హమ్మయ్య! డిటెక్ట్ అయిపోయిందని మేమందరము చాలా హ్యాపీ అయిపోయి మా ఐజీ మేడంకి అందరికీ చెప్పేసాం. చెప్తే బాడీని ఎక్కడ పెట్టాడు, ఏం చేశాడు కనుక్కోండి అని చెప్పాను. తర్వాత సరే ఏం చేసావు బాడీని? నేనే చేశాను, నేనే చంపాను. ఎందుకు? ఆంటీకి నాకు ఇల్లీగల్ రిలేషన్ ఉంది. అంత పెద్ద ఆవిడ 60 ఏళ్ళు 50 ఏళ్ళతోనా అంటే అవును, రోజు నేను సామాన్లు తీసుకొస్తాను, అంకుల్ బయటికి వెళ్ళిపోతాడు, సో నాకు రిలేషన్ ఉంది, ఆంటీ వదిలించేసుకుందామంది. అంటే ఎలా తీసుకెళ్ళావు, ఎలా కిడ్నాప్ చేసావంటే నాకు ఓ ఫ్రెండ్ ఉన్నాడు, అతను పేరు చెప్పాడు, అతను వచ్చాడు, తెల్ల సుమో కార్ తీసుకొచ్చాడు, అందులో అంకుల్ని కూర్చోబెట్టుకున్నాము, అతను ఇది తెచ్చాడు, క్లోరోఫామ్ పెట్టాము, తీసుకెళ్ళాము. వికారాబాద్ తీసుకెళ్ళి అడవుల్లో అతన్ని తీసుకెళ్ళి పెట్రోల్ వేసి కాల్చి కొంచెం కొంచెంగా కాల్చి, ఎక్కువ మంట వస్తే ఆ చుట్టుపాలు తెలిసిపోతే కాల్చి చంపేసాము. సరే ఆ ప్లేస్ చూపిస్తావా? చూపిస్తా.
సరే అని నేను ఇన్స్‌పెక్టర్లు అందరూ కలిసి వికారాబాద్ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇక్కడే అంటాడు, అక్కడే అంటాడు, అక్కడే అంటాడు, అలాగ అడవంతా తిప్పాడు. ఎక్కడా ఏమీ దొరకలేదు.
హ్మ్.
అసలు నువ్వు చేసావా? చేయలేదా? ఎందుకురా ఇలా తిప్పుతున్నావంటే, లేదు మేడం నేను చేయలేదు. మరెందుకు ఒప్పుకున్నావు? నన్ను మీరు ఇలాగ చెప్తే వదిలేస్తారేమో అని అన్నాడు.
హ్మ్.
మళ్ళీ తలలు పట్టుకుని వచ్చాము. అయినా వీడు చెప్పే కథలు నిజమా కాదని ఇతను చెప్పిన పేర్లు, అడ్రస్‌లు, ఫ్రెండ్స్ అందరూ చెప్పాడు కదా! వాళ్ళందరిని పిలిపిచ్చాం. పిలిపిచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళని పిలిచి అడిగితే వాళ్ళందరూ అసలు అతను ఎవరో మాకు తెలీదని కొందరు, అసలు ఆడు పిచ్చోడు మేడం వాడు ఏం చెప్తున్నాడో మీరు నమ్మకండి అని కొందరు. ఇంకా అలాగ అనేసరికి ఇంకా మాకు మళ్ళీ మతిపోయింది. అయినా గానీ వీడు కావాలని మనల్ని మిస్‌గైడ్ చేస్తున్నాడు. వీడిని వదిలేది లేదని మళ్ళీ ఇంకా వాడి వెనకాలే రోజు అంటే ఎప్పటికప్పుడు చెప్పేస్తాడు. మళ్ళా 2, 3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ నేనే చేశాను. ఈసారి నేనే చేశాను. నా పిల్లల మీద ప్రమాణం అని చెప్పాడు. ఎలా చేసావంటే ఈసారి స్టోరీ వేరే మార్చాడు. ఇంకొక ఇద్దరు పేర్లు చెప్తాడు. వాళ్ళు నేను కలిసి కత్తితో అక్కడ పూడ్చిపెట్టాం ఈసారి అన్నాడు. సరే అని చేవెళ్ళ వైపు అన్నాడు.
హ్మ్.
మళ్ళీ వెళ్ళాము. సరే పూడ్చిపెట్టాడంట గంప, పారలు ఇవన్నీ కొనుక్కొని మళ్ళీ ఎళ్ళి సరే చూపించరా అంటే అక్కడికెళ్ళి తవ్వించాడు. అట్టా ఇట్లా సాయంత్రం వరకు టైం పాస్ చేశాడు. అక్కడేమీ లేదు. ఒరేయ్ నాయనా నువ్వు చేసావా లేదు చెప్పరా అంటే, లేదు. ఎందుకు మరి ఇలా చెప్పావంటే నన్ను వదిలేస్తారని. లేదు నిన్నేం వదిలేసేది లేదు మేము అని చెప్పి మళ్ళీ తర్వాత థర్డ్ డే మళ్ళీ ఇంకొక ఈ బీహారోళ్ళు అని అక్కడ పేర్లు కూడా చెప్తాడు. బీహార్ పేర్లు ఆడు ఏదో బెహరా అని వాళ్ళు వచ్చారు. ఒకసారి నా షాప్ ముందు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని పిలిచాను. కిడ్నాప్ చేయాలి అంకుల్ నన్ను ఆళ్ళకి చెప్పాను. వాళ్ళు ఓకే అన్నారు. ఇంత అమౌంట్ ఇచ్చాను వాళ్ళు అని వాళ్ళ పేర్లు అన్నీ చెప్పాడు. సరే ఏం చేశారు అంటే ఈసారి మళ్ళీ ఇంకో స్టోరీ ఏదో కాల్ కాల్ చేశాననో ఇంకోటనో మళ్ళీ వెళ్ళాం. 3 టైమ్స్ వికారాబాద్ అడవుల్లో మేము తిరిగాం.
హ్మ్.
తిరిగి వచ్చి ఇంక వీడు ఇలా కాదు, ఇంక ఇలా చెప్పడు. వీడికి ఈ మర్డర్‌కి ఏదో ఉంది కనెక్షన్. కానీ వీడు చెప్పట్లేదు అని లై డిటెక్షన్ టెస్ట్‌కి పర్మిషన్ పెట్టుకున్నాం. మేజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాలి. లై డిటెక్షన్ టెస్ట్ కండక్ట్ చేయాలంటే కోర్టు పర్మిషన్ తీసుకో.
హ్మ్. అవును.
కోర్టుకి పర్మిషన్ పెడితే కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత అక్కడ ఎర్రమంజిల్ దగ్గరే ఈ ఎఫ్ఎస్ఎల్ ఉంది కదా!
కోర్ట్.
ఎఫ్ఎస్ఎల్‌లో లై డిటెక్షన్ ఒక రూమ్ అనమాట.
హ్మ్.
ఈయన్ని లై డిటెక్షన్‌కి రోజు తీసుకెళ్ళేవాళ్ళం. తీసుకెళ్తే ఆయన చెప్పేవాడు. ఇలాంటి కేసు నేను ఎప్పుడు చూడలేదండి అని ఆయన కండక్ట్ చేసి ఆయన కూడా తల పట్టేసుకున్నాడు. ఎందుకంటే ఇతను సగమే చెప్తాడు. ఆ తర్వాత నాకు ఇంకేదో ఉంది, నాకు అర్జెన్సీ ఉంది, కడుపు నొప్పొచ్చింది, లేదా జ్వరం వచ్చింది అది అని వెళ్ళిపోతాడు.
అంటే అదే సినిమాలో ఆలీలాగా యాక్ట్ చేశాడా?
ఆ! యాక్ట్ చేస్తాడు.
హ్మ్.
విపరీతమైన పెయిన్ అంటాడు. కొన్ని కొన్ని సార్లు నిజంగా ఫీవర్ కూడా వచ్చేస్తది. ఎలా తెచ్చుకునేవాడో మరి. ఇంకా అతన్ని వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇలా ఇలా ఈ టైంలో చేయకూడదు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బలవంతంగా మనం చేయకూడదు.
హ్మ్.
వాళ్ళ కన్సెంట్ తీసుకోవాలి. సో, అలాగ ఒక 1 మంత్ అతనికి కండక్ట్ చేయడానికి అతను ట్రై చేసి, ఇంకా నేను చేయలేనని చెప్పి లెటర్ ఇచ్చి వదిలేసాడు. వదిలిన తర్వాత నాకు ట్రాన్స్‌ఫర్ అయింది.
హ్మ్.
నేను ఏపీకొచ్చేసాను.
హ్మ్.
ఆ కేసు అలాగే ఉండిపోయింది. అది.
ఇప్పటికి అలాగే ఉందండి.
ఇప్పటికి అలాగే ఉండిపోయింది. చాలా అసలు ఎలాంటి క్యాండిడేట్‌ని ఎక్కడ చూడలేదు.
వాడు అంత అంత కథలు ఎందుకు చెప్పాడండి?
అంటే వీళ్ళు ఒకటాడికి భయము. పోలీసులు కొడతారేమో! నేను నిజం ఒప్పేసుకుంటే కొడతారు.
నిజంగా ఆవిడకిని ఆయనకి కనెక్షన్ ఉందా ఏమైనా?
ఏమీ లేదు. అది అది కూడా చేసాం. అది ఏం చేసాం, ఫస్ట్ నమ్మేసి మేము ఇతన్ని ఇలా పెట్టుకొని ఆవిడకి ఫోను చేయించాం. మేమున్నట్టుగా కాకుండా నువ్వు ఎలా మాట్లాడతావో మాట్లాడు. మీ ఇద్దరికి రిలేషన్ ఉన్నప్పుడు నువ్వెలా మేము నమ్మలేదు. లేదు నువ్వు మాట్లాడి చూపించు. రిలేషన్ ఉంటే ఆ సంభాషణ వేరేగా ఉంటది కదా!
హ్మ్.
అని కాల్ చెయ్యి మా ముందు నీ ఫోన్‌తో అంటే కాల్ చేసి హలో ఆంటీ, ఆంటీ అంటే ఎవరు? ఎవరు అంటే నేను జగదీష్. జగదీష్ ఎవరు సచ్చినోడా అని మొదలెట్టిందావిడ.
హ్మ్.
ఎక్కడ తగలడ్డావురా నువ్వు? ఇక మమ్మల్ని మోసం చేసి ఇయన్నీ ఇలా చేసి ఎక్కడ చచ్చావురా అని ఆవిడ ఆవిడ స్టైల్‌లో పెద్దోళ్ళ ఇంకా అర్థమైపోయింది.
హ్మ్.
ఈడు అలా కాదు నువ్వు ప్రేమగా మాట్లాడు, మీ ఇద్దరికి రిలేషన్ ఉంది కదా! అంటే, అది కాదు ఆంటీ మనిద్దరం కలిసి మీ ఇద్దరు కలిసి చేసిన పనులు గుర్తు చెయ్యి అని మేమన్నాం. అది కాదండి మనిద్దరం కలిసి అక్కడ ఫోటో దిగాం కదా! లేదా అక్కడ కూర్చున్నాం కదా! ఆ! ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? ఏం మాట్లాడుతున్నావు? పిచ్చా నీకు? మతేమన్నా ఉందా నీకు? అని నానా తిట్లు తిట్టింది.
హ్మ్.
తిట్టింది కాకుండా ఇమ్మీడియేట్‌గా వాళ్ళ కూతురికి ఫోను చేసింది.
హ్మ్.
చేసి వీడికి ఏదో పిచ్చెక్కింది. వీడు ఏంటేంటో మాట్లాడుతున్నాడు. నాకు ఫోను చేసి కంప్లెయింట్ ఇద్దామని చెప్పి వాళ్ళు వెంటనే కంప్లెయింట్ ఇస్తే ఇలాగ సీఐడీ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఈ కేసు అంటే, అప్పుడు మళ్ళీ నా నంబర్ తీసుకుని ఆవిడ నాకు ఫోను చేసి మేడం వాడు ఇలాగ నాకు కాల్ చేసి వేధిస్తున్నాడు అని చెప్పి అంటే, ఓకే. అయితే ఇది ఫాల్స్ స్టోరీ అని మాకప్పుడు అర్థమైపోయింది.
ఫాల్స్. ఆ!
చాలా చేసాం. చాలా ఎక్సర్‌సైజ్ చేసాం.
కాదు మేడం, ఇంత విసిగించాడు కదా! మీరు బాగా వేసారా? వేయలేదా?
<laughs> ఆ!
అర్థమైందిలెండి ఇంకా. సరే మీరు ట్రాన్స్‌ఫర్ అయిపోయారు మేడం.
ఆ!
కానీ సాధారణంగా ఒక ఆఫీసరు యూనిఫార్మ్ వేసుకోగానే లా అండ్ ఆర్డర్ చేయాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి తన పవర్ చూపించాలని. కానీ ఫస్ట్‌లోనే మీకు నాన్ ఫోకల్ పోస్ట్ ఇచ్చారు.
మా బ్యాచ్.
కానీ ఆ నాన్ ఫోకల్ పోస్ట్ అయినా పేరుకి కానీ మీకు ఒక ఎక్స్‌పీరియన్స్ వచ్చింది మంచిది.
హ్మ్. ఆ!
దీన్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
అలా అనడానికి మా బ్యాచ్ అందరికీ కూడా అప్పుడు నాన్ ఫోకలే ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు బైఫర్కేట్ అయిపోయి ఉన్న దాని మీద అందరికీ ఎక్కడెక్కడో అలా అడ్జస్ట్ చేసేసారు. కానీ నాన్ ఫోకల్ అయినా కూడా అలా ఏముండదు. మనం పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో ఫోకల్, నాన్ ఫోకల్ అని ఏముండదు. మనం
కానీ యూనిఫార్మ్ వేసుకొని చేసే మజా వేరే ఉంటది కదండీ.
ఆ! అలా ఏముండదండి. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్‌కి యూనిఫార్మ్ ఏసుకుంటే ఒకలాగా, వేసుకోకపోతే ఒకలాగా ఏముండదు.
హ్మ్.
మాకు అలా ఏమని అనిపించదు. ఇన్వెస్టిగేషన్ అంటే ఇన్వెస్టిగేషనే. మన మీకలా అనిపిస్తది బయట నుంచి. వాళ్ళకేదో స్పెషల్ పవర్స్ ఉన్నాయనా యూనిఫార్మ్ ఉంటే.
అంటే యూనిఫామ్ వేసుకొని పవర్స్ అని కాదండి, యూనిఫామ్ వేసుకొని పబ్లిక్లో రావడం, ఆ ఇమేజ్ ఆ
హ్మ్. అది మనం ఎంజాయ్ చేయడానికి. కేస్‌కి దానికి సంబంధం లేదు.
కేసు కోసం కాదు, పబ్లిక్లో ఇమేజ్ వేరేగా ఉంటుంది కదా యూనిఫామ్ సరి అనమాట.
హ్మ్. ఆ! ఆ! ఒక యూనిఫార్మ్‌తో మనం వెళ్ళగానే అందరూ సెల్యూట్ చేస్తారు. అందరూ చూస్తారు. అందున లేడీస్ అనేసరికి ఇంకొంచెం ఇంట్రెస్ట్‌గా చూస్తారు. ఇంకొంచెం
కానీ మీరు అది మిస్ అయ్యామని ఎక్కడ మీకు అనిపించలేదా?
అంటే ఫస్టు కరెక్టే. ఫస్ట్ యూనిఫార్మ్ పోస్ట్ రాలేదని మేమందరం బ్యాచ్ అంతా కూడా మేము బాధపడ్డాం. ట్రైనింగ్ అయిన వెంటనే ఎప్పుడెప్పుడు యూనిఫార్మ్ వేసుకొని డ్యూటీ చేద్దామా అని ఉండేది గదా!
అవును.
కానీ అది ఎంతో సేపు లేదు. మాకు మళ్ళీ వెంటనే <clears throat> ఆ!
కానీ ఈ కేసులో మాత్రం మంచి experience వచ్చింది.
చాలా. అంటే కన్ఫెషన్ అంటారు. మనం మెయిన్ పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో కన్ఫెషన్‌కి అసలు ఎవిడెన్షియరీ వాల్యూ అంటారు. కోర్ట్‌లో అది చెల్లదు. ముద్దాయి కన్ఫెషన్ ఇస్తే అది కోర్ట్‌లో ఎవిడెన్స్‌గా చెల్లదు.
అవును.
సో, చాలా వరకు కూడా నేరాలు కన్ఫెషన్ బేస్ చేసుకొని చార్జ్ షీట్‌లేస్తా ఉంటారు చాలామంది. ఆడు ఒప్పేసుకున్నాడు కదా! ఇంకేమైంది అని. సో, ఈ కన్ఫెషన్స్ ఎంత నమ్మకూడదు, ఎందుకు నమ్మకూడదు అనేది ఇది ఎగ్జాంపుల్. భయపడి లేదా ఇంకో రకంగానో ఎలాగ కన్ఫెషన్స్‌తో మిస్‌లీడ్ చేస్తారు. ఆ కన్ఫెషన్ మనకి ఖచ్చితంగా ప్రూవ్ అవ్వాలి. అతను ఇలా ఒప్పుకున్నాడు కదా! మర్డర్ చేశానని మీరెందుకు అరెస్ట్ చేసి మీరెందుకు జైలుకి పంపలేదని మీరు అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా అక్కడ బాడీ రికవరీ ఉండాలి.
అవును.
ఆ బాడీ ఉండాలి కదా! ఇతను ఎక్కడో పాతిపెట్టాడు దాన్ని ఏదో ఒకటి బాడీ రికవరీ ఉండాలి.
రికవరీ ఉండాలి కదా,
తర్వాత ఇతను ఏ వెపన్‌తో చేశాడనేది, ఆ వెపన్ ఎక్కడుందనేది ఆ వెపన్ రికవరీ ఉండాలి.
వెపన్ ఉండాలి, అన్నీ ఉండాలి,
సో, ఈ రికవరీ ఉన్నప్పుడు మాత్రమే ఈ కన్ఫెషన్‌కి ఎవిడెన్షియరీ వాల్యూ ఉంటదనమాట.
వాల్యూ. అంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది సర్వీస్ మొత్తంలో. ఓకే, ఫస్ట్ కేసు కదా.
ఆ! ఫస్ట్ కేస్‌తోనే మంచి ఎక్స్‌పీరియన్స్.
ఓకే అండి.